హాయ్ అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs.
ఈరోజు మన వీడియోలో హోటల్ స్టైల్లో టమాటా మసాలా పప్పును ఎలా చేయాలో చూపించబోతున్నాను.
ఈ టమాటా మసాలా పప్పు అన్నం, చపాతీ, పుల్కాల్లో కూడా చాలా చాలా బాగుంటుంది. ఏ కూరతో పని లేకుండా అన్నం మొత్తం ఈ టమాటా మసాలా పప్పుతోనే తినేస్తారు, అంత బాగుంటుంది. ఇలా గనక టమాటా మసాలా పప్పు చేసుకొని వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. టమాటా మసాలా పప్పు కోసం ముందుగా కుక్కర్ని తీసుకుని అందులోకి నేను చూపించే విధంగా ఈ గ్లాస్తో నేను 2 గ్లాసుల కందిపప్పుని తీసుకున్నాను. ఇలా కందిపప్పు వేసేసుకున్నాక ఇప్పుడు కందిపప్పుని 2-3 సార్లు శుభ్రంగా కడుక్కోవాలి. కందిపప్పుని ఇలా శుభ్రంగా కడిగేసేసుకున్నాక ఇప్పుడు తగిన నీళ్లు పోసుకోవాలి. కొలతల్లో చెప్పాలంటే ఒక గ్లాసుకి 2 గ్లాసులు చొప్పున 4 గ్లాసుల నీళ్లు పోసేసుకొని ఇప్పుడు ఇందులో 1 స్పూన్ ఆయిల్, పావు టీ స్పూన్ పసుపు వేసేసుకొని కుక్కర్కి మూత పెట్టేసి విజిల్ పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద పెట్టేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు టమాటా మసాలా పప్పు కోసం నేను ఈ సైజ్ టమాటాల్ని 5 తీసుకున్నానండి. ఈ టమాటాల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు పప్పు ఉడికిందో లేదో చూద్దాం. 2 విజిల్స్ వచ్చాక చల్లారిన తర్వాత మూత తీసేస్తే పప్పు అనేది బాగా మెత్తగా ఉడికింది కదండి. ఒకసారి కలిపేసేసుకోవాలి. పప్పుని ఇలా గరిటెతో బాగా మెత్తగా మెదిపేసేసేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పలచగా ఉంటే సరిపోతుంది. దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు ఇందులో 2 మీడియం సైజ్ ఉల్లిపాయల్ని బాగా చూడండి ఈ విధంగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకుని వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కల్ని మరి పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి అంతగా పప్పు అనేది బాగోదు. ఇలా సన్నగా కట్ చేసుకుని వేసుకుంటేనే చాలా చాలా బాగుంటుంది. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉల్లిపాయ ముక్కల్ని కొద్దిగా వేయించుకోవాలి. చూడండి, ఇలా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం సన్నగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, ఆ టమాటా ముక్కల్ని వేసేసుకోవాలి. చూడండి, టమాటా ముక్కల్ని కూడా ఇలా బాగా సన్నగా కట్ చేసేసుకుని వేసేసుకోవాలి. ఇప్పుడు టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు ఒకసారి అన్ని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిసేలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక్క 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. 2 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి అంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు మనకి టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఉడికినాయి కదండి. మరొకసారి కలిపేసుకున్నాక మళ్ళీ మూత పెట్టి మరొక నిమిషం పాటు ఉడికించుకోవాలి. మళ్ళీ ఒక నిమిషం తర్వాత మూత తీస్తే మనకి ఆయిల్ అనేది సపరేట్ అయిపోయి ఉల్లిపాయలు, టమాటా ముక్కలు అనేవి బాగా ఉడికిపోతాయి. చూడండి, మనకి ఆయిల్ అనేది ఎలా సపరేట్ అయ్యిందో. ఇలా బాగా మెత్తగా ఉడికిన తర్వాత ఇప్పుడు ఇందులో తగినంత ఉప్పు వేసుకోవాలి. అలాగే ఇందులోనే హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ల కారం వేసుకోవాలి. కొంచెం కారం అనేది ఎక్కువే వేసుకుంటే మనకి స్పైసీగా చాలా చాలా బాగుంటుంది. ఇలా కారం వేసేసుకున్నాక ఇందులో హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలానే హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు ఈ మసాలా అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా కలిసేలా కలిపేసుకున్నాక ఇప్పుడు దీని మీద మూత పెట్టి మళ్ళీ ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత మళ్ళీ మూత తీస్తే మనకి ఆయిల్ అంతా సపరేట్ అయిపోయి మనం వేసుకున్న మసాలా అంతా బాగా కుక్ అయిపోయి చక్కగా కలిసిపోతుంది. ఒకసారి మళ్ళీ కలిపేసేసుకుంటే చూడండి ఈ విధంగా రావాలి. ఇలా వస్తే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు ఇదే స్టవ్ మీద మనం ఉడికించుకున్న పప్పు కుక్కర్ ఉంది కదండి, ఆ కుక్కర్ని పెట్టుకోవాలి. కుక్కర్ పెట్టేశాక ఇప్పుడు ఇందులో మనం ఉడికించుకున్న టమాటా మిశ్రమం అంతటిని ఈ పప్పులోకి వేసేసుకోవాలి. ఇదంతా వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఈ కడాయిలో కొద్దిగా నీళ్లు పోసుకొని ఆ నీళ్ళను కూడా పోసేసుకోవాలి. ఇలా పోసేసుకున్నాక ఇప్పుడు ఈ టమాటా మిశ్రమం అంతా పప్పులో బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులో మనం వేసుకున్న టమాటా మిశ్రమం అంతా బాగా కలిసేలాగా ఇలా కలుపుకోవాలి. కలిపేసేసుకున్నాక చూడండి ఈ విధంగా కలిసిపోవాలి. కలిపేసుకున్నాక ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుని దీన్ని ఒక నిమిషం పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు మరొక పక్క స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకొని ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక 1.5 స్పూన్ల ఆవాలు, అలానే 1.5 స్పూన్ల జీలకర్ర, 1.5 స్పూన్ల మినప్పప్పు, 2 టేబుల్ స్పూన్ల శనగపప్పు వేసుకోవాలి. తాలింపు గింజలన్నీ వేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక 2 ఎండుమిర్చిని ముక్కలు ముక్కలుగా కట్ చేసేసుకుని ఈ విధంగా వేసుకోవాలి. ఇలా వేసేసుకున్నాక ఇప్పుడు ఈ తాలింపునంతటిని వేయించుకోవాలి. తాలింపు అంతా ఇలా కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో కొద్దిగా ఇంగువ కూడా వేసుకోవాలి. ఇంగువ వేసేసుకున్నాక 4-5 వెల్లుల్లి రెబ్బలను ఇలా దంచి వేసుకోవాలి. అలానే ఇందులో ఒక 3 పచ్చిమిరపకాయలని పొడవుగా చీల్చుకొని అలానే కొద్దిగా కరివేపాకుని వేసేసుకొని వీటన్నిటిని వేయించుకోవాలి. పచ్చిమిరపకాయలు, కరివేపాకు ఇవన్నీ బాగా వేగేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. వెల్లుల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు అంతా ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ తాలింపునంతటిని మనం పక్కన పప్పు ఉడికించుకుంటున్నాం కదండి, ఆ టమాటా మసాలా పప్పులోకి వేసేసుకోవాలి. తాలింపంతా వేసేసుకున్నాక ఇప్పుడు టమాటా మసాలా పప్పులో ఈ తాలింపంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మనం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు నానబెట్టుకుని ఆ చింతపండు రసాన్ని వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చింతపండు రసం కూడా బాగా కలిసేలాగా కలిపేసేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఈ టమాటా మసాలా పప్పుని ఉడకనివ్వాలి. చూడండి ఈ విధంగా కలిపేసేసుకున్నాక మనకి పప్పు అనేది 2 నిమిషాల తర్వాత ఇలా బుడగలు బుడగలుగా ఉడుకుతూ ఉంది కదండి. ఇలా బాగా ఉడుకుతూ ఉన్నప్పుడే సన్నగా కట్ చేసుకుని కొద్దిగా కొత్తిమీరని వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కొద్దిగా కసూరి మేతి వేసుకొని ఈ కసూరి మేతి కొత్తిమీర అంతా బాగా కలిసేలాగా పప్పుని కలుపుకోవాలి. పప్పు అంతా ఇలా బాగా కలిసేలా కలుపుకున్నాక ఇప్పుడు దీని మీద మూత పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఈ టమాటా మసాలా పప్పుని బాగా ఉడకనివ్వాలి. 2 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఒకసారి పప్పు అంతా కలుపుకోవాలి. చూడండి ఇలా గనక పప్పును ఉడికించుకుంటే పప్పు మనకి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అంతేనండి, హొటల్ స్టైల్ టమాటా మసాలా పప్పు రెడీ అయిపోయింది. ఈ టమాటా మసాలా పప్పుని వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ఈ పప్పు అన్నం, చపాతీ, పుల్కా ఇలా ఎందులోకైనా మరింత టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకండి ఆలస్యం, లేట్ చేయకుండా ఈ టమాటా మసాలా పప్పుని మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయటం మర్చిపోకండి. అంతేకాదండి, ఈ టమాటా మసాలా పప్పు వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇట్లా మీ.